అక్కినేని కుటుంబంలో పెళ్లి సందడి కొనసాగుతూ ఉంది. యువ కథానాయకుడు అక్కినేని అఖిల్ జైనాబుల వివాహ రిసెప్షన్ హైదరాబాదులోని అన్నపూర్ణ స్టూడియోస్లో అత్యంత అంగరంగ వైభవంగా జరిగింది. ఇక ఈ యొక్క కార్యక్రమానికి సినీ రాజకీయ ప్రముఖులు, క్రీడాకారులు ఈ యొక్క వివాహ విందులో పాల్గొని సందడి చేశారు. అన్నపూర్ణ స్టూడియోస్ ప్రాంగణమంతా ప్రముఖుల రాకతో కళకళలాడింది. అభిమానులు కూడా సోషల్ మీడియా వేదికగా అఖిల్ జైనాబ్ దంపతులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క వేడుకకు సంబంధించిన కొన్ని ఆసక్తి ఆసక్తికరమైన ఫోటోలు అన్నపూర్ణ స్టూడియోస్ తమ సోషల్ మీడియా ఖాతా ద్వారా పంచుకోగా అవి ప్రస్తుతం ఇంటర్నెట్లో వేగంగా వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక ఈ నెల ఆరవ తేదీన శుక్రవారం నాడు అఖిల్ జైనాబ్ల వివాహం కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితుల సమక్షంలో నాగార్జున నివాసంలో నిడాంబరంగా జరిగిన విషయం తెలిసిందే. వివాహ అనంతరం ఏర్పాటు చేసిన రిసెప్షన్కు వేడుకకు పలువురు సినీ రాజకీయ క్రీడారంగ ప్రముఖులు హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. అయితే ఈ యొక్క రిసెప్షన్ వేడుకకు యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ తన సతీమణితో కలిసి హాజరైన విజువల్స్ కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క రిసెప్షన్ వేడుకకు young tiger junior N T R Lakshmi Pranathi కలిసి వచ్చి ఇద్దరి దంపతులను ఆశీర్వదించిన విజువల్స్ నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఇటు అక్కినేని ఫ్యామిలీకి ఇటు నందమూరి ఫ్యామిలీకి ఉన్న అనుబంధం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. మరీ ముఖ్యంగా నాగార్జునకును జూనియర్ ఎన్టీఆర్కు ఉన్న బంధం గురించి వివరించాల్సిన అవసరమే లేదు. ఇక ఆ నేపథ్యంలోనే ఈ యొక్క రిసెప్షన్ వేడుకకు యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ తన సతీమణితో కలిసి ఈ యొక్క రిసెప్షన్ వేడుకకు హాజరై నూతన దంపతులను ఆశీర్వదించి అలాగే విందును కూడా ఆరగించడం జరిగిందట. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.